తినండి. ఇంకా ఈ కట్ చేస్తావు లే, చేతి కట్ అవుతుంది. మంచిగా కట్ చేస్తా ఇట్లా తినేసేయండి.
అట్లయితే బెస్ట్.
ఇంకా స్కిన్ గట్టిగా ఉంది దీన్ని.
గట్టిగా ఉన్నది. ఈ మధ్యలో ఇట్లా అని పోసి రౌండ్గా
రౌండ్గా కోసేయాలా? ఇంకా రౌండ్ ఎట్లా కోస్తారు దీన్ని?
గిది గిది గిది
కోయరట్లా, అట్లా కోయనీకి రానా?
మిషన్ ఉంటుంది, ఒక మిషన్ ఉంటే అట్లా చూపిస్తుంది.
అది రౌండ్గా కోసేది అలా సెల్లులలో చూసినావు. తీసుకోండి ఇంకా
వావ్.
తీసుకోండి.
ఆపల్లా ఆపవా మమ్మీ?
ఇంకా వాటర్ మిలన్ అయితే కట్ చేశానండి. కట్ చేశాక ఇంకా తినమంటే తినమని ఇస్తే ఏం చేస్తానంటే అన్న అందులో సీడ్స్ ఉంటాయి కదండి, ఆ సీడ్స్ ఎన్ని అని లెక్క పెట్టుకుంటే వన్ టూ త్రీ అని లెక్క పెట్టుకుంటూ తీసి ప్లేట్లో వేస్తున్నాడు. ఇంకా ఆఖరికి బెదిరించానండి తినురా అని చెప్పేసి. గాలివారం చూడండి బీభత్సంగా పెడతారు. అక్కడ అల్లనే రోడ్ చెట్టు ఉన్నది, కానీ సూపర్ కాయలు పడ్డాయి చెట్టుకైతే, చెట్టు నిండా కాయే. ఇక్కడ దుమ్ము చూడండి బయట రోడ్డు మీద అయితే దుమ్ము మస్తుగా పడ్డది. వర్షం అయితే పడుతుంది చూడండి. ఇప్పటిదాకా గాలి దుమారం పెట్టింది కదా, ఇప్పుడైతే వర్షం పడుతుంది. బోండా అయితే వేస్తూ ఉన్నానండి. బోండాలోకి వచ్చి ఇంకా ఇక్కడైతే పల్లీ చట్నీ అయితే పట్టుకుంటా ఉన్నాను. ఓన్లీ పల్లీ చట్నీ, పచ్చిమిర్చి వేసాను అండ్ పల్లి మీ పల్లీలు వేసాను. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీకి అయితే పడదాం, ఓకేనా. చట్నీ అయితే రెడీ అయిందండి. ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే పెట్టేస్తున్నాను.
చట్నీ రెడీ, బాగుంటుంది. ఇంకా బోండా వేస్తే పని అయిపోతుంది. ఆయిల్ అయితే పెట్టేసాను స్టవ్ మీద. మనకైతే చట్నీ రెడీ అయింది. చట్నీ పక్కకి అయితే పెట్టేసుకుందాం. ఇంకా బోండా ఇంకా బోండాలు ఇలా వేసుకుంటే మంచిగా వస్తాయి, మన హోటల్లో వేసుకున్నట్టు. చూసారా మంచిగా ఎంత మంచిగా వంగుతుందో బోండా అనేది. ఎంతైనా ఎయ్య రావాలి, ఎయ్య వస్తే మంచిగా వస్తాయి బోండా అనేది. చూసారా రౌండ్గా వస్తాయి. మనం ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వేసుకోవచ్చు, రౌండ్గా వస్తాయి మంచిగా. ఇంక ఇట్లా రౌండ్గా తిప్పుకున్నాం అనుకోండి మన మైసూర్ బోండా సూపర్ వస్తాయి. చూడండి ఎంత రౌండ్గా వచ్చినాయో మైసూర్ బోండా అనేది. మనం అలా ఇప్పుడు నేను వేసినట్టు వేస్తే రౌండ్గా వస్తాయి మైసూర్ బోండా. ఇప్పుడు ఆల్మోస్ట్ కాలేదు, ఏమైతే తీసేద్దాం. వేడి వేడి మైసూర్ బోండా రెడీ. ఇప్పుడైతే మైసూర్ బోండా అయితే ఇంకా తీసేస్తానా, తీసి తీస్తున్నా. మంచిగా రౌండ్ వచ్చినాయి చూడండి, ఎంత రౌండ్గా వచ్చినాయి. ఇంకా స్వీట్ అయితే లేవలేదండి. టోనీ లేచిండు, ఇంకా నేను వేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు, మమ్మీ అలా వేస్తున్నావు ఏందని. చూడండి ఇక్కడే ఉన్నాడు.
హాయ్.
వేడి వేడి మైసూర్ బోండా అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీ చట్నీ అయితే పోస్తా ఉన్నాను. చాలా టోనీ వేడి వేడి మైసూర్ బోండా ఎట్లుంది తిని చెప్పు, ఎట్లుందో తిను.
Tea shirt.
మైసూర్ బోండా లోపలైతే చాలా బాగా ఉడికిందండి, సూపర్ ఉడికింది. ఇప్పుడు తిని టేస్ట్ చెప్తే ఎలా ఉందో. ఆసమ్ ఉంది, సూపర్ ఉంది. టోనీ ఎలా ఉంది? ఎలా ఉంది?
సూపర్.
సూపర్ ఉందా? కాలుతుంది, వేడి వేడిగా ఉంది.